హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరో రెసిపీతో, కుకింగ్ రెసిపీతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. అదేంటో కాదు, ఈరోజు మనం చూసారుగా కొరమేను చేపలు కూర అయితే వండుకుంటున్నాము. ఈ కొరమేను ముక్కలండి, నేను రెండు కేజీలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ కర్రీ మనం చేసుకో చేసుకోబోయే ముందు చేపలకి చేపల కూర వండుకోవటానికి ఎప్పుడైనా కొంచెం వెడల్పుగా ఉండే పాత్ర ఒకటి తీసుకుని నేనైతే స్టవ్ ఆన్ చేసి ఇది హీట్ అవుతుంది. ఇది హీట్ అయ్యే లోపు మనం దీంట్లోకి నేనైతే ఒక మీడియం సైజు ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను. ఈ మీడియం సైజు ఉల్లిపాయలు మూడు కలిపి ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కోసుకుని నేనైతే వీటిని మిక్సీ జార్లో వేసి పేస్ట్ చేసేసుకుంటానండి. ఇది మనకి ఎలాగో కొంచెం హీట్ అయిపోయింది కదా, ఇది హీట్ అయిపోయింది కాబట్టి మనం దీంట్లో ఇప్పుడు కొంచెం ఒక ఐదు గరిటెలు ఆయిల్ అయితే తీసుకోవాలి. చేపల కూర కదా, కొంచెం ఎక్కువే పడుతుంది, ఎక్కువే ఆయిల్ తీసుకోండి. నేను ఒక ఐదు గరిటెలు అయితే తీసుకుంటున్నాను. రెండు కేజీల చేపల కూరకి ఈ మాత్రం ఆయిల్ పడుతుంది. అంటే దాదాపు ఇది ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే ఉంటుంది గ్రామ్స్లో. నేను ఐదు గరిటెల ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇది ఆయిల్ హీట్ ఎక్కేలోపు టైం ఉంది కదా, మనం ఉల్లిపాయనైతే పేస్ట్ చేసుకొచ్చేద్దామండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. నేను కూడా ఈ ఉల్లిపాయని పేస్ట్ చేసి తెచ్చేసేసాను. ఈ పేస్ట్ మొత్తం ఆయిల్లో వేసేసుకుని బాగా గోల్డ్ కలర్లో అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయ బాగా వేగితేనే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారుగా, ఇలా దీన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది బాగా నూనెలో వేగిపోయి ఆయిల్ అంతా పైకి తేలిపోవాలండి. ఈ ఉల్లిపాయలో ఉన్న పచ్చివాసన అంతా పోయి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంతవరకు ఈ ఉల్లిపాయ పేస్ట్ని అయితే మనం ఇప్పుడు వేయించేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ ఉల్లిపాయ పేస్టు కొంతవరకు వేగిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లో ఒక మూడు పచ్చిమిర్చి ఇలా చీలికలు చేసి వేసేసుకోవాలి. నెక్స్ట్ అలాగే దీంట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా కరివేపాకు. నెక్స్ట్ ఇది వేగిపోయింది కదా, ఇప్పుడు దీంట్లోనే మనం ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇది కొంచెం మాడిపోతూ ఉంటుంది అల్లం వేసిన తర్వాత. చూసుకుంటూ స్టవ్ సిమ్లో నుంచి లో ఫ్లేమ్లోకి మార్చుకుంటూ బాగా ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు జాగ్రత్తగా వేయించేసుకోవాలి. ఇది వేగుతుండగానే మనం కొంచెం కూరకి సరిపడినంత పసుపు కూడా వేసుకుందాం. నేను ఒక రెండు స్పూన్లు పసుపు తీసుకున్నాను. చూసారు కదా, ఇది కూడా వీటితో పాటే కలిపేసి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. పసుపు వేసుకుని ఇది కొంచెం వేయించుకున్నంత ఒక స్పూను ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకున్న తర్వాత కాసేపు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారా, మనం వేసిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ బాగా దగ్గరికి చూసారుగా ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోయాయి. ఇలా వేగిపోతే మనకి పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. ఇప్పుడు దీంట్లోనే మనం కొంచెం కారం ఒక నేను నాలుగు స్పూన్లు అయితే తీసుకుంటున్నాను. కారం కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటుంది చేపల కూరలో, ఎక్కువగానే వేసుకోండి. నేనైతే కొంచెం స్పైసీగానే తింటాను, ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్లు తీసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్ని బట్టి తీసుకోండి. ఇది కూడా ఒక్కసారి కలిపేసుకొని ఇది అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం దీంట్లో నేను తీసి పెట్టుకున్నాను కదా ముందుగానే కొరమేను ముక్కలు, ఇవన్నీ ఇలా పేరు చేసుకుందామండి. ఒకదాని మీద ఒకటి పడిపోకుండా నీట్గా అంతా సరిపోయేటట్టు పేరు చేసుకోవాలి. అన్ని ముక్కలు పట్టాలి కదా, కొంచెం సర్దుకుంటూ అన్నీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి జాగ్రత్తగా పెట్టేసుకోండి. నేనైతే రెండు కేజీల వరకు తీసుకున్నానండి ఈ కొరమేను.
ఇలా ఒకదానికొకటి అతుక్కుపోకుండా పెట్టుకొని మనం ఒకసారి మళ్ళీ వాటర్ పోసి కదిలించామంటే అన్నీ సెట్ అయిపోతాయి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి ఉన్న తర్వాత సెట్ అయిపోతాయి ఆల్మోస్ట్. ఇట్లా నీట్గా పేర్చేసుకున్నాం కదా. నేనైతే ముందుగానే ఒక నూట యాభై గ్రాములు చింతపండు నానబెట్టి ఇలా గుజ్జు తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ చింతపండు పులుసు మొత్తం ఈ చేపల కూరలో వేసేసుకుంటున్నాను. ఒక రెండు కేజీల చేపలకి నూట యాభై, అంటే ఎక్కువ పులుపు తినే వాళ్ళకి నూట యాభై పడుతుంది, తక్కువ తినే వాళ్ళైతే ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి సరిపోతుంది. కానీ పులుపు ఎక్కువ ఉంటే చేపల కూరలో బాగుంటుంది, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది మనకి. చూసారు కదా, ఇంకా ఈ వాటరే సరిపోవు, దీంట్లో ఇంకా కొంచెం వాటర్ పోసుకోవాలి. నేను ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఒక్కసారి గరిటతో కాకుండా ఇలా తిప్పేసామంటే అన్ని ముక్కలు సెట్ అయిపోతాయండి. ఒకసారి ఇలా కదిపేసి స్టవ్ మీద పెట్టేసుకొని మనం దీని మీద అయితే మూత పెట్టి ఉడికించేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఒక్కసారి కదిపేస్తే మనం ముక్కలన్నీ ఆటోమేటిక్గా సెట్ అయిపోతాయి దగ్గరికి. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టి ఉడికించేసుకోవాలండి. ఒక్కసారి ఈ కూరని మూత తీసి చెక్ చేద్దాం ఎంతవరకు వచ్చిందో. ఇది బాగా ఉడుకుపట్టింది కదా, మరొక్కసారి అడుగు పట్టకుండా ఇలా గరిటతో కాకుండా సేమ్ ప్రాసెస్ ఇంతకుముందు ఎలా తిప్పామో అలాగే ఒక్కసారి ఇలా తిప్పేసుకుంటే దీన్ని కారం ఉప్పు సరిపోయిందో లేదో ఇలా ఉన్నప్పుడే మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని కారం కానీ ఉప్పు కానీ ఏమన్నా సరిపోకపోతే వేసుకోండి. నాకైతే ప్రస్తుతానికి అన్నీ సరిపోయాయి. చూసారు కదా, కూర అయితే ఇలా ఉడుకుతుంది. ఇంకొంచెం టైం పడుతుంది, కొంచెం పులుసు ఉంది. ఇదంతా కొంచెం ఎగిరిపోయి దగ్గరకు వచ్చేంత వరకు ఈ కూరను మనం ఉడికించేసుకోవాలి. చూసారు కదా, కూర అయితే ఆల్మోస్ట్ సగం వరకు పులుసు ఎగిరిపోయింది. ఇప్పుడు ఇంకొకసారి ఇలా తిప్పుకుని మనకి ఎంత పులుసు అయితే సరిపోతుందో చూసుకుని స్టవ్ ఆఫ్ వేసుకోవడమే. నాకైతే ఇంకొంచెం పులుసు ఎగిరిపోవాలి, ఎందుకంటే మేము కొంచెం పులుసు తక్కువగానే తింటాం.
ఇది కొంచెం దగ్గరకు వచ్చేసింది కదా, మనం ఇది ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఫస్ట్ కొంచెం వేసుకున్నాం కదా కరివేపాకు, మళ్ళీ లాస్ట్లో కొంచెం వేసుకుందాం, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఇంకా last and but least final touch కొత్తిమీర. సన్నగా కొత్తిమీర తరిగి పెట్టుకున్నాను నేను. ఈ కొత్తిమీర అంతా కూడా ఈ కూర అంతా ఇలా జల్లేసుకుంటే కూర అయితే అద్భుతం అంటే అద్భుతం, మామూలుగా ఉండదు. కొంచెం కొత్తిమీర ఎక్కువగానే వేసుకోండి, చాలా బాగుంటుంది. నేను ఎక్కువగానే వేసుకుంటాను కదా, మీకు కూడా నచ్చితే నాకు నాలాగా మీలో కొత్తిమీర పిచ్చి వాళ్ళు ఎంతమంది ఉన్నారో ప్లీజ్ కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇది కొత్తిమీర కూడా వేసేసుకున్నాం కదా, ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించేసుకుంటే సెట్ అయిపోతుంది కూర, బాగా సెట్ అయిపోతుంది. ఓకే, వేడి వేడిగా మన కొరమేను కూర అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి ఒక లుక్ వేసేద్దాం. చూసారు కదా, వేడి వేడిగా వేడి వేడిగా పొగలొస్తుంది. నేనైతే ఒక పక్క రైస్ కూడా తెచ్చేసుకున్నాను. ఇలా రైసు పెట్టుకొని దీంట్లో ఒక్క కొరమీన్ని ఇలా తీసుకొని రైస్లో మనకి సరిపడినంత గ్రేవీ వేసుకొని తింటే ఉంటుంది అబ్బబ్బా, నెక్స్ట్ లెవెల్ అంతే. మీరు కూడా నెక్స్ట్ టైం కొరమేను తెచ్చుకున్నప్పుడు ఇలా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో ప్లీజ్ నాకు అయితే చిన్న కామెంట్ చేసేయండి. చూసారుగా గ్రేవీ కూడా ఇలా ఎంత చిక్కగా ఉందో, వాటర్లా లేకుండా ఇలా చిక్కగా ఉంటే చాలా బాగుంటుంది. అన్నం ఈ గ్రేవీతోనే చాలా అన్నం తినేసేయచ్చు. చూసారు కదా, నెక్స్ట్ టైం మీరు కూడా ఇలా ట్రై చేసి మీ టేస్ట్ని నాతో షేర్ చేసుకోండి. ప్లీజ్ మన ఛానల్ని మీరు ఎంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఓకే అండి, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Reethu readymades and vlogs. Bye bye.